పామూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా ప్రజా సమస్యను తన సమస్యలుగా స్వీకరిస్తూ జై భారత్ పార్టీ పామూరు నియోజకవర్గ కన్వీనర్ నాయుడు శిరీష రాణి గారు చక్కటి మేనిఫెస్టోను రూపొందించారు. తను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిస్తే మేనిఫెస్టో ఇచ్చిన హామీలను అమలు చేస్తానని మాట ఇచ్చారు. జై భారత్ పార్టీ అధ్యక్షులు మాజీ సిపిఐ జేడి లక్ష్మీనారాయణ చేతుల మీదుగా పామర్రు మేనిఫెస్టో విడుదల చేశారు. ఇటీ కార్యక్రమంలో max T V chairman Thimmareddy Venkatareddy, S N nine news channel C E O నేటి సామాన్యుడు తెలుగుదేశం దినపత్రిక ఎడిటర్ నజీర్ ఖాన్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ సామాన్యుడు దినపత్రిక బ్యూరో చీఫ్ గుర్రం మల్లేష్ పాల్గొన్నారు.
పామర్రు నియోజకవర్గ మేనిఫెస్టో రిలీజ్ అండి ఒకసారి.
వీడియో అంటే వీడియో తీసి సార్ చెప్తారు. వీడియో.